అదే చెప్తున్నాడు, ఆత్మ ముసలిది కాదు, దేహం ముసలిది, కానీ ఆత్మ చిన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో ముసలోడైనా కూడా అదే విధంగా ఉంటుంది అని చెప్తున్నాడు. దేహ మార్పులు ఆత్మపై ప్రభావాన్ని చూపవు. చెట్టులాగా లేదా ఇంకేదైనా భౌతిక వస్తువులాగా ఆత్మ క్షీణించదు. ఇది ఇతరాలను సృష్టించదు. దేహం నుండి పుట్టిన సంతానము కూడా విభిన్న వ్యక్తిగత జీవులే అయినా దేహ కారణంగా వారు ఒకానొక వ్యక్తి సంతానంగా కనిపిస్తారు. ఆత్మ ఉనికి కారణంగా దేహం పెరుగుతుంది, కానీ దానికి సంతానం కానీ మార్పు కానీ లేవు. కనుక దేహంలో కలిగే 6 మార్పుల నుండి ఆత్మ విడవడి ఉంటుంది. మనకు పుట్టిన పిల్లలు కూడా ఈ ఆత్మకు ఎటువంటి సంబంధం ఉండదు. ఈ దేహానికి పుట్టిన పిల్లలే వాళ్ళు, వాళ్ళ ఆత్మలు వేరు, వాళ్ళు వేరు. ఈ దేహానికి మాత్రమే పుట్టారు కాబట్టి ఆత్మకు ఎటువంటి సంబంధం ఉండదు. ఈ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత దానికి సంబంధం లే. వాళ్ళకు కూడా ఆ దేహానికే కనెక్షన్, ఆత్మకు ఆత్మకు కనెక్షన్ లే. కేవలం ఏమంటే దేహానికి పుట్టినారు కాబట్టి వాళ్ళు దేహం వారి సంతానంగా పిలువబడుతున్నారని చెప్తున్నాడు. ఆత్మ జ్ఞానపూర్ణమైనది లేదా సర్వదా చైతన్యపూర్ణమైనది కనుక చైతన్యము ఆత్మ లక్షణం. ఆత్మ నిలిచి ఉండే స్థానమైన హృదయంలో ఆత్మను కనుగొనలేకపోయినప్పటికీ కేవలం చైతన్యాన్ని బట్టి ఆత్మ ఉనికిని తెలుసుకోగలుగుతాడు. ఒక్కొక్కప్పుడు మేఘాల కారణంగా లేదా వేరే ఇతర కారణంగా ఆకాశంలో మనం సూర్యుని చూడలేకపోవచ్చు, కానీ సూర్యకాంతి ఉన్నది కనుక అది పగటి సమయం అని తెలుసుకుంటున్నాం. తెల్లవారుజామున ఆకాశంలో కొంత వెలుగు రాగానే సూర్యుడు వచ్చాడని మనం అర్థం చేసుకుంటాం. అదేవిధంగా అన్ని దేహాల్లో మనిషే గాని పశువే గాని చైతన్యం ఉన్న కారణంగా ఆత్మ ఉనికిని మనం తెలుసుకోవచ్చు. ఈ జీవ చైతన్యం భగవత్ చైతన్యానికి భిన్నమైంది. ఎందుకంటే భగవత్ చైతన్యం భూత భవిష్యత్ వర్తమానాల పరిపూర్ణంతో ఉంటుంది. కాగా వ్యక్తిగత జీవ చైతన్యం మరుపుకు గురవుతుంది. ఇక్కడ ఈ ఆత్మ అనేది ప్రతి మనిషిలోనూ, ఒక జీవంలోనూ, ఒక అంటే ఫర్ సపోజ్ పశువులకు, చెట్లకు, ప్రతి దాంట్లో ఏదైతే పెరుగుతుందో, పుట్టి పెరుగుతుందో ప్రతి దానికి ఆత్మ ఉన్నట్టే. ఆ పుట్టి జననం ఏదైతే ఉందో దాంట్లో చైతన్యం కదలిక ఎక్కడైతే ఉందో అక్కడ ఆత్మ ఉన్నట్టు లెక్క. ఆ చైతన్యం ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆత్మ అక్కడి నుంచి వదిలిపోయిందని అర్థం. అది ఇక్కడ చెప్తున్నాడు. రెండు రకాల ఆత్మలు ఉన్నాయి. అవే అనుపరిమాణ ఆత్మ, పరమాత్మ. ఈ విషయంలో అంటే మనకు రెండు రకాల ఆత్మలు ఉన్నాయి, పరమాత్మ, జీవాత్మ. ఇద్దరు జీవుని ఒకే హృదయంలో దేహం అనే ఒకే వృక్షం మీద నిలబడి ఉంటారు. భగవదానుగ్రహం వలన సమస్తమైన భౌతిక వాంఛల నుండి, శోకాల నుండి బయటపడిన వాడే ఆత్మ మహిమలను తెలుసుకోగలుగుతాడు. రాబో అధ్యాయాల్లో అది విదితం కానట్లు శ్రీకృష్ణ పరమాత్మ కూడా మూలం. అర్జునుడు తన నిజ స్వరూపాన్ని, నిజ స్వభావాన్ని మర్చిపోయే అణు ఆత్మ. అందుకే శ్రీకృష్ణుడు లేదా అతని ప్రామాణిక ప్రతినిధిచే జ్ఞానాన్ని పొందడం అతనికి అవసరం. మనిషిలో రెండు ఉంటాయి, ఆత్మల్లో కూడా రెండు రకాలు ఉంటాయి, పరమాత్మ, జీవాత్మ అని. ఈ రెండు ఒకే దేహం మీద, ఇద్దరు కూడా ఒకే దేహం, ఒకే జీవుని హృదయంలో దేహం అనే వృక్షం మీద ఉంటారు. అంటే ఒకే ఈ దేహంలో ఉంటారు.
మామూలుగా భగవంతుని అనుగ్రహం వలన భౌతిక వాంఛల నుండి శోకాల నుండి బయటపడిన వాడే, అంటే దీంట్లో ఏమంటారు, ఈ బంధాలన్నింటినీ వదిలేసి బయటకు వచ్చిన తర్వాతే ఇంకా బయటకు వచ్చినప్పుడు ఆయనకి ఆత్మజ్ఞానం అయితే కలుగుతుంది చెప్తున్నాడు. ఓ పార్థ, ఆత్మ నశింపు లేనిదని, నిత్యమైందని, పుట్టుక లేనిదని, మార్పు చెందనిదని తెలిసినవాడు ఎవరైనా ఎలా వధిస్తాడు లేదా వధింపజేస్తాడు? ప్రతిదానికి తగిన ప్రయోజనాన్ని కలిగి ఉంటుంది. పూర్ణ జ్ఞానంలో నెలకొన్నవాడు ఎక్కడ ఏ విధంగా ఒకదానిని ఒకదానికి తగిన ప్రయోజనంతో ఉపయోగించాలో తెలిసి ఉంటాడు. ఇక్కడ ఏమంటున్నా అంటే ఆత్మ పుట్టుక లేనిది సరే, నశింపలేనిది, మరి ఎవరిని ఏ విధంగా వధిస్తాడు అంటే ఏ విధంగా చంపబడతాడు, దానికి జ్ఞానవంతునికి తెలిసి ఉంటుంది. శాంత స్వరూపుడైన న్యాయాధిపతి హత్య చేసిన వ్యక్తికి మరణశిక్ష విధించిన నిందనీయుడు కాదు. ఎందుకంటే న్యాయ సూత్రాలను అనుసరించి అతడు మరొక వ్యక్తి పట్ల హింసను ఆదేశిస్తున్నాడు. ఇక్కడ ఒక న్యాయాధికారి, మన కోర్టులో జడ్జి ఏ విధంగా అయితే అతనికి మరణశిక్ష విధిస్తాడు, అతను తప్పు చేశాడు కాబట్టి అతనికి మరణశిక్ష విధిస్తున్నాడు అంటే అంత మాత్రం చేత అతను హింస ప్రేరేపిస్తున్నట్టు కాదు. అతనికి శిక్ష ఉండదు, కానీ అతను హింస చేసిన వాళ్ళని శిక్షిస్తున్నాడు. ఆ విధంగా తాను చేసిన మహాపాపానికి అతను తదుపరి జన్మలో, ఎందుకంటే ఇంకోటి, శాంత స్వరూపుడైన న్యాయాధిపతి హత్య చేసిన వ్యక్తికి మరణశిక్షణ విధించినా నిందనీయుడు కాదు, ఎందుకంటే న్యాయసూత్రంలో అతను తెలుసు కాబట్టి. హంతకుని మరణశిక్ష విధించాలని అప్పుడు తాను చేసిన మహాపాపానికి అతడు తదుపరి జన్మలో దుఃఖం అనుభవింపకుండా ఉండగలనని మానవ ధర్మశాస్త్రమైన మనుసంహిత సమర్థించింది. ఒకవేళ అతడు హింసను ప్రేరేపించాడు కదా, మరి అతనికి శిక్ష పడదంటే అతడు ఆ శాస్త్రాలను చదివి అతను ఆ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి అతనికి అతన్ని శిక్షించే అర్హత ఉంది కాబట్టి అతనికైతే ఎటువంటి వచ్చే జన్మలో కానీ ఇంకో దాన్ని కానీ అతనికి ఎటువంటి పాపాలు అయితే పట్టవు అని చెప్తున్నాడు. ఇది మానవ ధర్మశాస్త్రమైన మను సంహితలో సమర్థించబడింది. కనుక హంతకుడిని ఉరి తీయడం అనే రాజదండన నిజానికి లాభకరమే. అదేవిధంగా శ్రీకృష్ణుడు యుద్ధానికి ఆదేశించినప్పుడు ఆ హింస పరన్యాయం కొరకేనని నిర్ణయించాలి. ఆ విధంగా శ్రీకృష్ణుని కొరకు చేసే యుద్ధ కార్యంలో జరిగే హింస అహింసలన్నీ హింసే కాదని అర్జునుడు చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ అర్జునుడు, శ్రీకృష్ణుడు అంతమందిని చంపేపిస్తున్నాడు ఎవరితో? అర్జునుడితో. మరి శ్రీకృష్ణుడికి పాపం రాదంటే రాదు, ఎందుకంటే ఆయన న్యాయాధికారి పొజిషన్లో ఉన్నాడు. అతను ఎవరైతే తప్పు చేశాడో వాళ్ళని శిక్షించే పొజిషన్లో ఉన్నాడు, వాళ్ళతో శిక్షింపజేయిస్తున్నాడు. ఒకవేళ ఇప్పుడు జడ్జి గారు కోర్టులో శిక్ష చేశారు, పోలీసు వాళ్ళు ఉరిశిక్ష అమలు చేస్తారు. అంత మాత్రం చేత పోలీసులకు పాపము, జడ్జికి పాపం రాదు. ఇక్కడ జడ్జి శ్రీకృష్ణుడు అయితే పోలీసులు అర్జునుడు. ఆయన అమలు చేసే శిక్ష ఈయనతో చేపిస్తున్నాడు. కాబట్టి వీళ్ళకి ఎవరికి పాపం రాదు. ఎందుకంటే ఈ విధంగా ఆత్మ చంపబడదు. అందుకే న్యాయ పరిపాలనకు నామమాత్ర హింస అనుమతింపబడింది. శస్త్రచికిత్స రోగిని బాగు చేయడానికి ఉద్దేశింపబడింది కానీ చంపడం కొరకు కాదు. అందుకే శ్రీకృష్ణుని ఆదేశం మేరకు అర్జునుడు చేయబోయే యుద్ధం జ్ఞానపూర్వమే అవుతుంది కానీ అందులో పాపానికి అవకాశమే లేదు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మనకు ఏదైనా ఒక ఆపరేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ ఆపరేషన్ చేస్తే ఆ మనిషిని హింసిస్తాం, అంటే బాధపడతాడు కోస్తే. కానీ అంత మాత్రం చేత అతన్ని చంపడానికి అయితే కాదు కదా. తనలో ఉన్న రోగాన్ని ఏ విధంగా అయితే తీసి మనం పారేసి అతన్ని బాగు చేస్తున్నామో సేమ్ అదే పొజిషన్లో ఇక్కడ ఉన్నటువంటి మనిషి అక్కడ ఉన్నటువంటి మనుషులను చంపుతున్నాడంటే ఆ పాపాన్ని వాళ్ళ నుంచి తొలగింపజేస్తున్నాడు దేవుడు. కాబట్టి ఇది పాపం అయితే కాదు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది నీతి అది. మనిషి పాత వస్త్రములను విడిచి కొత్త వస్త్రం ధరింపనట్లుగా ఆత్మ ముసలిని పనికిరాని అయిన దేహాలను విడిచి కొత్త దేహాలను స్వీకరిస్తుంది. వ్యక్తిగత అణు ఆత్మ దేహం మార్చడం అనేది అంగీకరింపబడిన యథార్థం. ఆత్మ ఉనికిని విశ్వసించకుండా అదే సమయంలో హృదయం నుండి శక్తి ఎలా వస్తున్నదో వివరింపలేనటువంటి నవీన శాస్త్రజ్ఞులైన దేహంలో కలిగే నిరంతర మార్పులను అంగీకరించవలసి ఉంటుంది. వ్యక్తిగత ఇంత చిన్నటువంటి అణు ఆత్మ ఇది ఏ విధంగా వెళ్తుంది, ఏ విధంగా వస్తుంది పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఎవరితో కాదు కనుక్కోవడానికి చెప్తున్నాడు. దేహంలో మార్పుల వల్ల కనుక్కోవాల్సిందే తప్ప ఆత్మ ఉందా పోయిందా చనిపోయినాడా మనిషి, ఆత్మ చైతన్యం, ఆత్మ అనేది చైతన్యం. ఆ చైతన్యం ఉంటే ఉన్నట్టు, లేదంటే పోయినట్టు మనిషి. ఆ మార్పులకు పసితనం నుండి బాల్యం వరకు, బాల్యం నుండి యవ్వనం వరకు, తిరిగి యవ్వనం నుండి ముసలితనం వరకు కలుగుతూ ఉంటాయి. ముసలితనం నుండి మార్పు వేరొక దేహంలోకి కలుగుతుంది. ఇది అని తెలిసిన విషయమే. ఇప్పుడు ముసలితనం, ఇప్పుడు ఫస్ట్ బాల్యం, బాల్యం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి ముసలితనంలోకి, ముసలితనం నుంచి ఇంకా మళ్ళీ ఇంకోటి, మళ్ళీ బాల్యం, ఈ విధంగానే సైకిల్ చక్రం తిరిగినట్టే తిరుగుతుంది తప్ప ఇది.